రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖలో వైసీపీకి మరో షాక్ తగిలింది. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ seethamraju sudhakar వైసీపీకి గుడ్ బై చెప్పారు. విశాఖ సౌత్ నియోజకవర్గం నుంచి seethamraju sudhakar టికెట్ ఆశించారు. నిన్ననే సౌత్ టికెట్ జగన్ తనకే ఇచ్చినట్లుగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ వెల్లడించారు. దీంతో 24 గంటలు కాకుండానే seethamraju sudhakar రాజీనామా చేశారు. త్వరలో ఆయన టీడీపీలో చేరనున్నట్లు సమాచారం. వంశీకృష్ణ, సుధాకర్ వరుస రాజీనామాలతో విశాఖ వైసీపీలో ముసలం మొదలైంది. విశాఖలో వైసీపీకి మరో షాక్ తగిలింది. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ seethamraju sudhakar వైసీపీకి గుడ్ బై చెప్పారు. విశాఖ సౌత్ నియోజకవర్గం నుంచి seethamraju sudhakar టికెట్ ఆశించారు. నిన్ననే సౌత్ టికెట్ జగన్ తనకే ఇచ్చినట్లుగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ వెల్లడించారు. దీంతో 24 గంటలు కాకుండానే seethamraju sudhakar రాజీనామా చేశారు. త్వరలో ఆయన టీడీపీలో చేరనున్నట్లు సమాచారం. వంశీకృష్ణ, సుధాకర్ వరుస రాజీనామాలతో విశాఖ వైసీపీలో ముసలం మొదలైంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అసలు సౌత్ విశాఖలో ఏం జరుగుతుంది? నిన్ననేమో వంశీకృష్ణ రాజీనామా చేస్తే ఈరోజు సుధాకర్, ఇక వైసీపీలో ఏం జరుగుతుంది?
సునీత, దక్షిణ నియోజకవర్గం సంబంధించి సుధాకర్ విషయం తీసుకుంటే దాదాపు గత సంవత్సరం పైగా విభేదాలు కొనసాగుతున్నాయి. అక్కడ ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్ టీడీపీలో ఎమ్మెల్యే అయ్యి వైసీపీలో చేరారు. అంతకుముందే సుధాకర్ అక్కడ వైసీపీ నాయకుడిగా అక్కడ ఉన్నాడు. దక్షిణ నియోజకవర్గం గతంలో దోణరాజు శ్రీనివాసు, దోణరాజు సత్యనారాయణరాజు కూడా మొత్తం అక్కడ ఎమ్మెల్యేలు చేశారు. అదంతా కూడా ఎక్కువ బ్రాహ్మణ ఆధిపత్యం ఉండే నియోజకవర్గం, మత్స్యకారులు ఉండే నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో సుధాకర్ ఎంతో కాలంగా వైసీపీకి ఉన్నారు. విజయసాయిరెడ్డికి అయితేనే జగన్కి అయితే అత్యంత సన్నిహితులు ఆ కుటుంబాలకి. అక్కడ ఆయనైతే అక్కడ నుంచి దక్షిణ నియోజకవర్గం సీటు ఆశించారు. అయితే గత కొంతకాలంగా ఒకవైపు గణేష్ కుమార్కి, ఒకవైపు సుధాకర్ కూడా రెండు వర్గాలకు విడిపోయి పార్టీ కార్యక్రమాలు చేయటం, లేకపోతే ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణ చేసుకోవడం ఇలా జరుగుతుంది. గత కొన్ని నెలలుగా, కొన్ని మాసాలుగా కూడా వాసుపల్లి గణేష్ కుమార్ పై పోస్టర్లు ఎరవడం, పోస్టర్లో ఆయనపై నిరసనలు వ్యక్తం చేయడం, లేకపోతే ఈ విధంగా మొత్తం జగన్ కలగ చేసుకుని తాడేపల్లి పిలిచి రెండు వర్గాలను కూడా సర్ది చెప్పినప్పుడు కూడా ఇంతవరకు కూడా అవ్వలేదు. మొన్న వైజాగ్ వచ్చినప్పుడు జగన్ కూడా వాళ్ళిద్దరిని పిలిచి చెప్పడం జరిగింది. వాసుపల్లి గణేష్ కుమార్ అయితే టీడీపీలో గెలిచి వైసీపీకి వచ్చారు. వైసీపీలో ఎవరి నాయకులను ఎవరిని ఎదగనివ్వట్లేదు, టీడీపీ వాళ్ళని ప్రోత్సహిస్తున్నారని వైసీపీ ఆరోపణ. వైసీపీ ఇప్పుడు చెందినటువంటి సుధాకర్ అయితే జగన్ చాలా సన్నిహితం ఉన్నాయన, ఆయన కూడా టికెట్ ఆశించారు, టికెట్ ఇస్తారని ఆయన ఆశించారు. గత కొన్ని మాసాల క్రితం జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఆయన పోటీ చేసి ఓడిపోయారు. ఈ నేపథ్యంలో మళ్ళీ టికెట్ ఆశిస్తున్నారు దక్షిణ నియోజకవర్గం నుంచి. సుధాకర్ కూడా టికెట్ ఇస్తామని హామీ ఇచ్చినటువంటి అధిష్టానం, వైసీపీ అధిష్టానం అయితే నిన్న మొన్న కొంతమందిని ఎమ్మెల్యేలని తాడేపల్లి పిలిచి అందులో విధంగా గణేష్ కుమార్ కూడా పిలవడం జరిగింది. గణేష్ కుమార్ నిన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో బహిరంగంగానే మీడియాతో చెప్పారు, నాకు టికెట్ వచ్చింది, నన్ను చేసుకోమన్నారు జగన్ గారు, జగన్ గారు మళ్ళీ సీఎం అవుతున్నారు, నేను ఎమ్మెల్యే అవుతున్నానని ప్రకటించడం జరిగింది. దీంతో సుధాకర్ వర్గం అంతా కూడా తీవ్ర ఆగ్రహం, అసంతృప్తికి గురి చేసింది. ఎందుకంటే సుధాకర్ కూడా టికెట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు, జగన్ సన్నిహితం అని చెప్పారు. పైగా వాసుపల్లి టీడీపీ నుంచి వచ్చి ఎప్పటి నుంచో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళని కూడా దగ్గర రాని పరిస్థితి ఏర్పడిందని వాళ్ళ ఆరోపణ. ఈ నేపథ్యంలో సుధాకర్ రాజీనామా చేయడం జరిగింది. నిన్న కూడా మనం చూడవచ్చు, ఎమ్మెల్సీ ఎప్పటి నుంచి ఆయన కూడా అదే ఆవేదన. ఇవాళ ఆయన లేఖ కూడా విడుదల చేస్తారు, ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందని. దాదాపు వీళ్ళందరూ కూడా ఇప్పుడు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే టీడీపీ నుంచి వచ్చి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, వీళ్ళు కానప్పటి నుంచి కూడా 10 ఏళ్ల క్రితం నుంచి కూడా వీళ్ళందరూ కూడా జెండా మోసారు. వైసీపీకి ఎదగడానికి ఎంతో వీళ్ళందరూ ఉత్తరాంధ్రలో సహకరించారు. అటు గణేష్ కుమార్ అయితే నిన్న మొన్న పార్టీకి వచ్చారు, ఎమ్మెల్యే టీడీపీలో ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చారు. ఆ వంశీకృష్ణ అవ్వచ్చు, లేదా సుధాకర్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా టికెట్లు వస్తాయని దాదాపు 10 ఏళ్ళుగా కాసుకుని ఎదురు చూస్తున్నారు, 2 తడవలుగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు కూడా టికెట్ రాదని తెలియడంతో వీళ్ళందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. సుధాకర్ బ్రాహ్మణ కార్పొరేషన్, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. ఆ సామాజిక వర్గానికి కూడా చాలా సేవలు అందించారు, ఆయనకు మంచి పేరు ఉంది. అంతేకాకుండా విజయసాయిరెడ్డికి సన్నిహితుడు, జగన్ కుటుంబానికి సన్నిహితుడు, ఆయన ఎప్పటి నుంచో కూడా పార్టీని నమ్ముకున్నారు. కానీ ఆయనకి అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా నిన్న చూసాం మనం, వంశీకృష్ణ యాదవ్ కూడా ఎప్పటి నుంచో పార్టీ ఉన్నారు, ఆయన కూడా టికెట్ ఇవ్వలేదు. ఈ విధంగా చాలా కాలంగా
ఇప్పుడు వాసు, మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే కూడా ఇక్కడ వింతగా ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే కూడా అధిష్టానమే ఎప్పుడు ఎవరెవరికి టికెట్లు ఖరారు చేస్తుందో అవన్నీ కూడా అధిష్టానమే అధికారికంగా ప్రకటిస్తుంది. కానీ ఇక్కడ ఏపీలో అది కూడా వైసీపీలో మనకు ఆ రకంగా కనిపిస్తలేదు. అభ్యర్థులు ఎవరైతే టికెట్ కన్ఫర్మ్ అయ్యారో వారే మీడియా ముఖంగా వచ్చేసి మాకు టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి ఈ సిచ్యువేషన్ ఏ రకంగా చూసుకోవాలంటారు?
ఇది చాలా గందరగోళానికి దారితీస్తుంది. ఒక విధంగా ఎమ్మెల్యేని పిలిచి మీకు టికెట్ రావట్లేదని కొంతమందికి చెప్తున్నారు, కొంతమందికి అయితే మీరు పని చేసుకోండి అని చెప్తున్నారు. అంటే లోపల ఏం జరిగిందో ఎవరు చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. అధికారంగా బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు అయితే మమ్మల్ని చేసుకోమన్నారని, లేకపోతే మమ్మల్ని వేరే నియోజకవర్గం మారుస్తున్నారని, లేకపోతే మాకు ఈసారి టికెట్ లేదు అన్నారని ఈ విధంగా పిల్లర్స్ వదులుతున్నారు బయటికి. నిన్న వాసుపల్లి గణేష్ కుమార్ అయితే వాస్తవానికి వాసుపల్లి గణేష్ కుమార్ టికెట్ రావట్లేదు, ఆయన టీడీపీ నుంచి వచ్చారు, చాలా వివాదాలు ఆయన వల్ల వివాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడే ఆయనకు వ్యతిరేకంగా దాదాపు ఆ నియోజకవర్గం ఉన్న కార్పొరేట్లు అందరూ కూడా రిజైన్ చేయడానికి సిద్ధమయ్యారు. ఆయన టికెట్ ఇస్తే మేము ఎవరం పనిచేయము అని చెప్పారు. అయినప్పుడు కూడా వైసీపీ ఆయనకే టికెట్ ఇచ్చినట్టుగా ఈయన ప్రకటించుకుంటున్నారు గణేష్ కుమార్. అది నిజమో అబద్ధమో తెలియదు. కాకపోతే సుధాకర్ కూడా ఆయన కూడా ఎంక్వైరీ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఎంక్వైరీ విచారణ చేయడం, లేకపోతే సర్వేలు చేయడం, దీని నేపథ్యంలో వాసుపల్లి గణేష్ కుమార్కి మంచి పేరు ఉంది, గణేష్ కుమార్ అయితే ఆ నియోజకవర్గం గెలుస్తారు, అతను మత్స్యకారుడు అని ఏయో చెప్తున్నారు ఈయనకి. దానికి అసంతృప్తి చెందినటువంటి సుధాకర్ అయితే రాజీనామా చేయడం జరిగింది. సుధాకర్ బలమైన వ్యక్తి, ఎందుకంటే ఆ నియోజకవర్గంలో బలమైన ఆ సామాజిక వర్గానికి కూడా మత్స్యకారులతో పాటు సమానమైన బలం ఉంది. గతంలో కూడా మనం చూస్తే వాసుపల్లి గణేష్ కుమార్కు ముందు ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే వాసుపల్లి గణేష్ కుమార్కి మళ్ళీ టికెట్ ఇవ్వడం అంటే వైసీపీ నుంచి వచ్చి టీడీపీ నుంచి వచ్చి వైసీపీలో ఉన్నటువంటి గణేష్ కుమార్కి టికెట్ ఇవ్వడం అంటే వాళ్ళందరూ కూడా వ్యతిరేకించే పరిస్థితి కనిపిస్తుంది. నాకు తెలిసి మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా చాలా మంది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఉన్నటువంటి 8 మంది కార్పొరేటర్లు కూడా మొన్నే హెచ్చరిక జారీ చేశారు, రహస్య సమావేశం నిర్వహించారు. వాసుపల్లి కుమార్కి టికెట్ ఇస్తే మాత్రం మేము పోటీ చేయమని చెప్పారు. అయినప్పుడు కూడా బహిరంగంగానే టికెట్ వచ్చిందని వాసుపల్లి ప్రకటించుకున్నారు. ఈ నేపథ్యంలో సుధాకర్ అయితే ఆయన వర్గం అయితే మొత్తం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. Sunitha.
Right Vasu, thank you for the update. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.